ముఖ్యమైనటువంటి కళింగ కోమటి ఆత్మీయ సమ్మేళన సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి రేపటి శాసనసభకు మనందరి ఆశీర్వాదంతో శాసనసభ్యురాలుగా వెళ్ళబోతున్నటువంటి మనందరి ఆత్మీయ ఆత్మబంధువు శ్రీమతి గుండు శిరీష గారికి, అలాగే రాష్ట్ర కళింగ కోమటి సంఘ అధ్యక్షులు పెద్దలు బోయిన గోవిందరాజు గారికి, వేదికను అలంకరించినటువంటి ఆత్మీయ మిత్రులందరికీ, ఈనాటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి రేపటి ఎన్నికల రణరంగంలో మన పాత్రను పోషించడానికి సిద్ధంగా ఉన్నటువంటి కళింగ వైశ్య సోదరులందరికీ కూడా హృదయపూర్వక వందనం, అభివందనం. సమాజంలో అతి ముఖ్యమైన పాత్ర పోషించేది, అతి బరువైన బాధ్యతను మోసేది, అతి చులకనగా చూడబడేది వైశ్యుడు అనేది మనందరికీ తెలుసు. అయితే ఆ విషయానికి వచ్చినప్పటికీ గౌతు వారి ఫ్యామిలీ దగ్గర, కళింగ వైశ్యులకి కింజరాపు కుటుంబం వారి దగ్గర కానీ వైశ్యులకు ఒక ప్రత్యేకమైన గౌరవం, ఒక గుర్తింపు ఉంది. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో కళింగ వైశ్యులు నిర్భయంగా కొన్ని ప్రాంతాల్లో వ్యాపారాలు చేసుకోగలుగుతున్నారంటే అది ఎర్రన్నాయుడు గారి రాజకీయ రంగ ప్రవేశం తర్వాత ఒకసారి
క్షమించాలి, పలాస కళింగ యువజన సంఘ అధ్యక్షుడు మల్లా గణేష్ గారు వేదిక రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఉద్దానం కళింగ కోమటి అధ్యక్షుడు.
తెలుగు జన కమలం కూటమితోనే సాధ్యమని, అది ఎన్డీఏ కూటమితోనే సాధ్యమని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు, ఈ దేశానికి ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారు, వీటన్నిటికీ ఒక త్యాగశీలి పవన్ కళ్యాణ్ గారి సహకారం ఈ రాష్ట్రానికి అవసరమైనదనేది మనందరం కూడా ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఈ రోజు రాజకీయాల్లో అవసరం వస్తే ప్రతి అవసరాన్ని, అవకాశాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటున్న ఈ పరిస్థితుల్లో ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఈవేళ పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేసి ఎన్డీఏ కూటమిని ప్రజల మధ్యన బలంగా నిలబెట్టడం కోసం చేసిన ప్రయత్నానికి మనందరం కూడా అభినందించవలసిన అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు మనం కళింగ వైశ్యుల ఆత్మీయ సమ్మేళనం ఇక్కడ పెట్టుకున్నాం. మనలో కొన్ని సమస్యలు ఉంటాయి, చెప్పుకోలేనటువంటి బాధలు ఉంటాయి. అవన్నీ కూడా రేపటి శాసనసభ్యురాలైనటువంటి శిరీష గారిని ఆ రోజు అడగలేకపోవచ్చు మనం, కానీ ఇవి మా సమస్యలు, భవిష్యత్తులో ఈ నియోజకవర్గ నాయకురాలిగా, ఈ నియోజకవర్గ శాసనసభ్యురాలిగా మా సమస్యల్లో మీరు పాలు పంచుకోవాలి. మాకేదైనా సమస్య వస్తే అది మీ కుటుంబ సమస్యగా, మీ సమస్యగా పరిగణించి కళింగ కోమటి కులంలో మీరు ఒక సభ్యురాలుగా ఉండి మమ్మల్ని ముందుకు నడిపించాలని చెప్పడానికి ఈ రోజు ఈ ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేసుకున్నామని తెలియజేస్తున్నాను. గౌరవ పెద్దలు సర్దార్ గౌతు లచ్చన్న గారి నుండి మన
గురునాథ్. హలో. వెళ్ళాను.
అయితే అటువంటి ఒక ప్రశాంత వాతావరణంలో
సాయంత్రం. సరే సరే.
రాజకీయాలు కొనసాగుతున్నటువంటి ఈ నియోజకవర్గంలో ఈరోజు ఎటువంటి భయానక వాతావరణం ఉంది, ఎటువంటి పరిస్థితులు ఉత్పన్నమయ్యాయి, వైశ్యులకు రక్షణ లేక కొనసాగుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. దానికి భవిష్యత్ నిర్దేశకులుగా ఈ రోజు మనం వేస్తే ఒక ఓటు, కానీ ఒక వైశ్యుని ప్రభావితం చేయగలిగితే 100 మందిని చేయొచ్చు, 1000 మందిని చేయొచ్చు. అటువంటి శక్తి సామర్థ్యాలు మనకున్నాయి. అటువంటి శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి ఒక మంచిని కాపాడడం కోసం, ఒక ధర్మాన్ని గెలిపించడం కోసం, ఒక న్యాయాన్ని రక్షించడం కోసం, గౌతు కుటుంబాన్ని మళ్ళీ రాజకీయాలలో ఈ రోజు ముందుండి నడిపించడం కోసం మనందరం కూడా ఎంతో కృషి చేయవలసిన అవసరం ఉంది, బాధ్యతతో ముందుకు నడవలసిన అవసరం ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం చేస్తున్నటువంటి పని ఒక గౌతు శిరీష గారిని గెలిపించడం కోసం కాదు, ఈ సమాజాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి, ఈ నియోజకవర్గాన్ని భ్రష్టు పట్టిస్తున్నటువంటి, ఈ నియోజక వనరుల్ని పూర్తిగా దిగమింగుతూ ఉన్నటువంటి ఒక రాజకీయ పైశాచికత్వం కలిగినటువంటి వ్యక్తిని ఈ నియోజకవర్గం నుండి పారద్రోలాలి అంటే మనందరం కూడా సంయుక్తంగా చేయి చేయి కలిపి తెలుగుదేశం పార్టీ విజయానికి, ఎన్డీఏ కూటమి విజయానికి కృషి చేయాలని, ఏ విధంగా అయితే మనందరం కూడా చిత్తశుద్ధితో ఆవిడ విజయంలో పాలు పంచుకుంటామో, రేపు భవిష్యత్తులో వాళ్ళు అదే చిత్తశుద్ధితో మనకున్నటువంటి సమస్యలను పరిష్కరించడం కోసం కానీ, మనకున్నటువంటి అవకాశాలను మెరుగుపరచడం కోసం కానీ, మన జీవితాలను రక్షించడం కోసం కానీ కృత నిశ్చయంతో శిరీషమ్మ గారు పనిచేస్తారనేది ఒక ప్రగాఢ విశ్వాసం మా అందరికీ. ఎందువల్లంటే ఆమెతో గత 10-15 సంవత్సరాలు మేము ప్రయాణం చేశాం. చేసేటప్పుడు ఒక జిల్లా పార్టీ అధ్యక్షురాలిగా నమ్మితే ప్రాణం ఇచ్చే మనిషి, నమ్మకంగా ఉంటే ఆ మనిషి కోసం ప్రాణం త్యాగం చేసే మనిషి, వారి కోసం అండగా నిలబడిపోయే మనిషి, అటువంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి ఈ రోజు ప్రత్యక్ష రాజకీయాలలో మనందరి ఆశీస్సుల కోసం వచ్చినప్పుడు దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత, దాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత, దానిని ముందుకు నడిపించవలసిన బాధ్యత కూడా మనందరికీ ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాక ఈరోజు ప్లీజ్ బాబు, 5 నిమిషాలు ఉంటాను నా ప్రసంగం. అంతేకాక మనందరి మీద పురస్కారాల మీద ఈరోజు బాధ్యత ఉంది. స్వాతంత్రం వచ్చి నుండి కూడా కళింగ కోమట్లు ఈ దేశ ఆర్థిక ప్రయోజనాలు కానీ, ఈ దేశ స్వాతంత్ర ఫలాలు కానీ అనుభవించడానికి ఏ రోజు మనం నోచుకోలేదు. ఈ రోజు అనేక కులాల్లో ఉన్నతమైన ఉద్యోగాలు చేస్తున్నారు, ఉన్నతమైన పదవులు అనుభవిస్తున్నారు. కానీ మనకు ఆ అర్హత లేదు అంటే మనం బీసీల్లో లేకపోవడం అనేది మనందరం కూడా సుదీర్ఘ కాలం చేసినటువంటి పోరాటం. అటువంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రజాగర్జన సభలో తెలుగుదేశం పార్టీకి అధికారం ఇస్తే, మమ్మల్ని గెలిపిస్తే 100 రోజుల్లో కళింగ కోమట్ల బీసీల్లో చేరుస్తామని చెప్పి ఆ రోజు చెప్పిన తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది. వచ్చిన వెను వెంటనే మన నాయకుడు కింజరాపు అచ్చెన్నాయుడు గారి నేతృత్వంలో ఎంపీ గారు, మన శాసనసభ్యులు పెద్దలందరూ ఎటువంటి పరిస్థితుల్లో మనం ఇచ్చిన హామీని కళింగ వైశ్యులకు నిలబెట్టాలనే ఒక ఆలోచనతో, ఒక దృఢ నిశ్చయంతో ఆ రోజు పనిచేస్తే 100 రోజుల్లో కళింగ కోమటిని బీసీల్లో చేర్చించినటువంటి ఏకైక పార్టీ ఏదైనా ఉంది అంటే అది తెలుగుదేశం పార్టీ అని మనందరూ కూడా ఈ రోజు గుర్తు చేసుకోవాల్సిన అవసరం, గుర్తు చేయవలసిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే కళింగ కోమట్లు బీసీల్లో చేరిస్తారు, ఏమి ప్రయోజనం అని కొంతమంది అనుకోవచ్చు. ఈ రోజు అనేక మందికి విద్యా అవకాశాలు, అనేక మందికి ఉద్యోగ అవకాశాలు, అనేక మందికి రాజకీయ అవకాశాలు ఈ రోజు ఆ బీసీ అనే దాని నుండి కల్పించబడ్డాయి. దానికి కారణం ఈ రోజు కళింగ కోమటి కార్పొరేషన్ ఏర్పడ్డది అంటే, దానికి ఒక చైర్మన్ ఏర్పడ్డారు అంటే అది తెలుగుదేశం పార్టీ పెట్టిన భిక్ష అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈ రోజు మనం కళింగ కోమటిని బీసీలో చేరిస్తే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కళింగ కోమట్ల కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. ఆ కార్పొరేషన్ ద్వారా ఏ ఒక్కరికైనా, రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, యువ పార్లమెంట్ సభ్యులు, ఎర్రన్నాయుడు గారి పుత్రరత్నం, ఎంతో మంది రాజకీయ నాయకులు ఉన్నారు, వాళ్ళ పిల్లలు ఉన్నారు, అక్షర జ్ఞానం లేకుండా పండిత పుత్ర శుంఠ అన్నట్టున్నారు. అటువంటిది మనం ఓటిచ్చినటువంటి, మనం ఓటేసినటువంటి ఒక శివంగి లాంటి రామ్మోహన్ నాయుడు గారు ఈ రోజు భారతదేశంలో శ్రీకాకుళం నుండి మనం పంపించే ఒక పార్లమెంట్ సభ్యుడిగా ఆయన పార్లమెంట్ లో 550 మంది సభ్యుల్లో మాట్లాడుతుంటే భారతదేశం మొత్తం చూస్తుంది. ఆయన భాష, ఆయన పరిజ్ఞానం, ఆయన పరిపక్వత, ఆయనకున్నటువంటి అవగాహన ఈ దేశ సమస్యల మీద కానీ, ఈ రాష్ట్ర సమస్యల మీద కానీ, ఈ జిల్లా సమస్యల మీద కానీ, మన ప్రాంత అభివృద్ధి మీద కానీ ఆయనకు ఉన్నటువంటి మక్కువ. అంటే మనం ఓటేసే నాయకులు, మనం ముందుకు తీసుకొచ్చే నాయకులు ఎలా పనిచేస్తున్నారో ప్రజల కోసం అని చెప్పడానికి ఒక ఉదాహరణ రామ్మోహన్ నాయుడు గారిని సందర్భంగా తెలియజేస్తున్నాం. అటువంటి పరిస్థితుల్లో ఈ రోజు మన కులానికి ఓబీసీ కావాలి. దేశ రాజకీయాలలో కానీ దేశంలో ఉన్నటువంటి అనేక స్వాతంత్ర ఫలాలు మనం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ విద్యా అవకాశాల్లో సంపాదించాలి అనుకుంటే ఓబీసీ కావాలి. ఆ ఓబీసీ కోసం గత 10 సంవత్సరాలుగా రామ్మోహన్ నాయుడు గారు పార్లమెంటు సభ్యులుగా అనేక సందర్భాల్లో పార్లమెంట్లో గళమెత్తి కేంద్ర ప్రభుత్వంతో పోరాటం చేసి మన కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి. రేపు భవిష్యత్తులో ఎన్డీఏ కూటమి దేశంలో అధికారంలో రావడం ఖాయం. రామ్మోహన్ నాయుడు గారి నేతృత్వంలో ఎలా అయితే మనం బీసీని తెలుగుదేశం పార్టీ ఇచ్చిందో, అదే పందాలో రామ్మోహన్ నాయుడు గారి నేతృత్వంలో ఓబీసీ సాధించుకొని తీరుతాం. దానికి తెలుగుదేశం పార్టీ మనల్ని ఇస్తుంది. అది చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు హామీ ఇచ్చారు. ఇటువంటి ఎన్నో ఉపయోగకరమైనటువంటి ఒకటి కులానికి, రెండు వ్యక్తికి, మూడు సమాజానికి అన్ని విధాలుగా ఉపయోగపడుతున్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకత్వానికి, ఎన్డీఏ కూటమికి మనం అన్ని విధాలుగా అండదండలుగా ఉండాలి. దాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత, కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అలాగే ఈరోజు శివాజీ గారు మనందరికీ తెలుసు, కోపం వస్తే మన ముందుకు మాట్లాడతారు, కానీ ఆయన మనసులో ఉన్న ప్రేమ, ఆయన మనసులో ఉన్న అభిమానం వెలకట్టలేనిది. ఈరోజు నవ్వుతూ మన పీకలు తీసే సాంప్రదాయం ఆయన దగ్గర లేదు. అనేక మంది నాయకులను చూస్తుంటాం, మన ముందు నవ్వుతారు, మన వెనక గోతులు తీస్తారు, మన శిరచ్ఛేదనం చేస్తారు. అటువంటి వ్యక్తులు కాకుండా ఒక స్వచ్ఛమైన మనసు కలిగినటువంటి, ఒక పరిపక్వత కలిగినటువంటి, ఒక రాజకీయ చరిత్ర కలిగినటువంటి, ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో శ్రీకాకుళం జిల్లా కీర్తి ప్రతిష్టలు ఎగరేసినటువంటి సర్దార్ గౌతు లచ్చన్న గారి కుటుంబానికి చెందినటువంటి మనుమరాలు, రేపటి రాజకీయ వారసురాలైనటువంటి గౌతు శిరీష గారికి మనం అన్ని వేళలా అండగా ఉండి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిపించి రేపటి మన సమస్యల సాధన కోసం నిరంతరం మనం ప్రయత్నం చేయాలి. దానికోసం మీ అందరి తరపున ఆ రోజు మీ సమస్యల కోసం మేము కూడా అన్నయ్య దగ్గరికి, శిరీషమ్మ దగ్గరికి వచ్చి మీ ఏమైనా సమస్యలు ఉంటే మీ సమస్యలు మా వరకు రానివ్వరు, వాళ్ళే పూర్తి చేస్తారు. ఇంకా ఏదైనా పరిస్థితుల్లో అపరిష్కృత మిగిలితే తప్పనిసరిగా మా వంతు ప్రయత్నం ఈ కుల పెద్దలుగా చేస్తామని ఇటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆ సమావేశంలో మాకు భాగస్వామ్యం కల్పించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున చేతులెత్తి నమస్కరిస్తూ మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తూ తెలుగుదేశం పార్టీని గెలిపించండి, సైకిల్ గుర్తుకు ఓటేయండి.